నమస్తే అండి, welcome to Rojavlogs. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఈరోజు కార్తీక పురాణం 10వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. జనక మహారాజు వశిష్ఠ మహామునిని గాంచి, మహాత్మా, అజామిలుడి పూర్వజన్మ వృత్తాంతము తెలపండి, వైకుంఠానికి వెళ్ళిన తర్వాత అజామిలుడి పరిస్థితి వివరించండి అని పలికాడు. ఆధ్యాత్మిక విషయములందు అత్యంత ఆసక్తి గల జనకుడికి వశిష్ఠుడు అజామిలుడి పూర్వగాథను వివరించసాగాడు. ఓ జనక రాజర్షి, అజామిలుడు పూర్వజన్మంబున మహారాష్ట్ర దేశంబున శివాలయ అర్చకుడు. అతడు అందగాడు, ధనికుడు, గర్విష్టి, విటుడు. అంతేకాక ఆలయమునకు సంబంధించిన ఆస్తులను దొంగిలించే పరమనీచుడు. దేవునికి సంబంధించిన ఆస్తి దొంగిలించేవాడు. ఈ రోజు కాకపోయినా రేపైనా, ఈ జన్మలో కాకపోయినా వచ్చే జన్మలోనైనా పతనము చెందక తప్పదు. వాడు శివారాధన సరిగ్గా చేసేవాడు కాదు, స్నానము చేసేవాడు కాదు, నైతిక విలువలుండేవి కావు, వేదాధ్యయనము అసలే లేదు. అన్నీ చెడు స్నేహాలు, చెడు అలవాట్లు. శివాలయంలో శివలింగానికి ఎదురుగా కాళ్ళు చాచుకొని నిద్రపోయేవాడు. పరమ కామాంధుడైన వాడు. కడు బీద బ్రాహ్మణుడైన ఒకని భార్యతో అక్రమ సంబంధము ఏర్పాటు చేసుకున్నాడు. అద్భుత సౌందర్య రాశి అయిన ఆ బ్రాహ్మణ స్త్రీ భర్తకు విషయము తెలిసి ఏమీ చేయలేక నోరు మూసుకొని జీవితము నెట్టుకు వచ్చేవాడు. ఆ బీద బ్రాహ్మణుడు ఊరూరా తిరిగి బిచ్చమెత్తుకొని ఏదో ఒక వేళకి ఇంటికి చేరి కాలము వెళ్ళబోసుకునేవాడు. ఒకనాడు బీద బ్రాహ్మణుడు పెద్ద మూటను నెత్తిన పెట్టుకుని అలసి ఇంటికి వచ్చి భార్యకు ఇచ్చి ఆకలి బాధ ఎక్కువగా ఉన్నదని వెంటనే వంట చేసి భోజనము పెట్టమని కోరెను. ఆ సమయమున ఆమె ఇంట విటుడు ఉండెను. భర్త అభ్యర్థనను నిరాకరించి నిర్లక్ష్యముగా జవాబిచ్చిందామె. ఆకలితో ఉన్న బ్రాహ్మణునికి వళ్ళు మండిపోయి ఒక దుడ్డుకర్రను తీసి ఆమెను కొట్టబోయాడు. అహంకారి అయిన ఆమె భర్త చేతి నుండి ఆ కర్రను లాగేసుకుని అతడిని చితకబాది వీధిలోకి నిర్దాక్షిణ్యంగా గెంటివేసింది. అశక్తుడైన ఆ బ్రాహ్మణుడు ఆమెను ఏమీ చేయలేక దేశాటన పోయెను. పీడ విరుగుడైందని భావించిన ఆ కులట ఆనందించినది. ఆ రోజు రాత్రి అందముగా అలంకరించుకుని తాంబూలము వేసుకుని ఆరుబయట నిలుచుండగా దృఢకాయుడైన ఒక చాకలివాడు ఆ దారిన పోవుచుండెను. ఆమె వాడిని పిలిచి తనతో రమింపమని కోరినది. అందులకు ఆ చాకలి యువకుడిట్లు పలకసాగెను. అమ్మా, నేను చెడ్డ పనులు చేయను. ఏ జాతి వారికైనను తన భర్తతో తప్ప అన్య స్త్రీతో సంబంధము పెట్టుకొనుట మహాపాపము. నీ పద్ధతి మార్చుకో అని సలహా ఇచ్చి వెళ్ళిపోయాడు. నీతిని పాటించుట పాటించకపోవుట కులాన్ని బట్టి ఉండదు, మన గుణాన్ని బట్టి ఉంటుంది. ఆలోచనలో పడింది ఆమె. ఇంతలో శివార్చకుడు వచ్చాడు. ఆ రాత్రంతా అతడితో గడిపిన ఆమె మనస్సుకు చాకలి యువకుడు చెప్పిన మాటలు పదే పదే జ్ఞప్తికి రాసాగాయి. తెల్లవారింది. ఆమెకు ఆమె భర్త గుర్తుకు వచ్చాడు. తాను చేసిన తప్పు తెలిసి వచ్చింది. భర్త లేని జీవితము హీనమని గ్రహించింది. ఒక కూలివానిని పిలిచి భర్తను వెతకమని పంపింది. అతడు శ్రమించి పలుదిక్కులు వెతికి భర్తను ఇంటికి తీసుకుని వచ్చాడు. అతని శ్రమకు తగ్గ ప్రతిఫలము ఇచ్చి ఆ కూలివానిని సత్కరించినదా బ్రాహ్మణ స్త్రీ.
ఇంటికి వచ్చిన భర్తను పశ్చాత్తాపాగ్నిలో తన పాపములను దగ్ధము చేసుకున్న ఆ బ్రాహ్మణ స్త్రీ కన్నీళ్లతో అతని పాదాలను కడిగి క్షమాపణ వేడుకుంది. అతడు కూడా మనస్ఫూర్తిగా ఆమెను క్షమించి ఆప్యాయతతో హృదయానికి హత్తుకున్నాడు. కామానికి ప్రేమకు గల తేడా ఆమెకు అర్థమైంది. ఆ క్షణం నుండి వ్యభిచారాన్ని విడిచి భర్తయందు భక్తితో అనిరక్తితో జీవితము వెళ్లదీసిందామె. ఇక శివార్చకుడు సంగతికి వస్తే విచ్చలవిడి వ్యభిచారంతో జీవితాన్ని అనుభవించి రోగగ్రస్తుడై మరణించి చేసిన పాపములకు అనేక నరశిక్షలు నరకములో అనుభవించి శివాలయంలో అర్చకుడుగా పనిచేసిన ఒకే ఒక పుణ్యమున భూమి మీద బ్రాహ్మణుడై పుట్టి కార్తీక మాసమున నదీ స్నానము చేసి శివదర్శనము చేసెను. అందువలన అతడు పూర్వజన్మలో చేసిన పాపములు నశించి అజామిలుడిగా మరుసటి జన్మనెత్తెను. ఇక బ్రాహ్మణుడి భార్య కూడా మరణించి ఈ జన్మలో చేసిన పాపములకు అనేక నరక బాధలు అనుభవించి మరుసటి జన్మలో పంచముడి ఇంట ఆడపిల్లగా పుట్టినది. ఆమె పుట్టిన సమయమున తండ్రికి మంచిది కాదని తెలుసుకున్న ఆ పంచముడు ఒక చెట్టు క్రింద ఆ బాలికను విడిచిపెట్టెను. చెట్టు క్రింద ఏడ్చుచున్న ఆడబిడ్డను చూసి జాలి చెందిన ఒక బ్రాహ్మణుడు ఆమెను తీసుకుని పిల్లలు లేని తన దాసికి ఇచ్చెను. ఆ దాసి ఆమెను అల్లారు ముద్దుగా పెంచుకొనెను. ఆ పిల్ల పెద్దదైన తర్వాత ఆమెనే అజామిలుడు ఉంచుకొనెను. కులటయై కొంతకాలము గడిపిన బ్రాహ్మణ స్త్రీ అజామిలుడి యొక్క పూర్వజన్మ వృత్తాంతమిదియే. ఎప్పుడూ భగవంతుని తలువక భగవంతుని కథలు వినకపోయిన వారు ఎన్ని ప్రాయశ్చిత్తములు చేసుకొనెనో సత్ఫలితములివ్వరు. భగవంతుని యందు ఆసక్తి కలవారు మాత్రమే భగవంతుని చేరగలరు. కార్తీక మాస వ్రతము నిష్టగా చేసి తనకున్నంతలో దానాలు చేసిన వారు, నదీ స్నానము చేసి దైవాన్ని అర్చించిన వారును, కార్తీక పురాణమును శ్రద్ధతో చదివి శివకేశవులను అర్చించువారు శివభక్తులు కైలాసమును, విష్ణుభక్తులు వైకుంఠమును చేరెదరు. ఈ అధ్యాయం ద్వారా గ్రహించవలసిన నీతి ఏమిటంటే, దేవాలయ అర్చకత్వం చేసేవారు నైతిక విలువలు కలిగి ఉండాలి. పరస్త్రీ సాంగత్యం కూడదు. గుణవంతులు, గుణహీనులు అన్ని కులాలు, అన్ని కాలములలోనూ ఉండేవారు ఉన్నారు, ఉంటారు. పశ్చాత్తాపమునకు మించిన ప్రాయశ్చిత్తం లేదు. క్షమాగుణం కలిగిన వారు దైవ స్వరూపులు. పూర్వజన్మలో చేసే మంచి చెడుల ఫలితాలు ఈ జన్మలో అనుభవించవలసి ఉంటుంది. అందుకనే ఈ జన్మలో మంచి పనులు చేసుకోండి, మంచిని మూటకట్టుకోండి. 10వ అధ్యాయము సమాప్తము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.